విజయనగరంలో బాంబు పేలుళ్ల కుట్ర కేసులో అరెస్టైన సిరాజ్ గురించి విచారణలో దిమ్మ తిరిగే విషయాలు వెలుగులోకొస్తున్నాయి. అల్ హింద్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ అహీం గ్రూప్ ఏర్పాటు చేసి తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోని పలు ప్రాంతాల్లో బాంబు పేలుళ్లు జరిపేందుకు సిరాజ్ పన్నిన కుట్రను భగ్నం చేసిన ఏపీ ఇంటెలిజెన్స్ దర్యాప్తులో కొత్త అంశాలు బయటపడుతున్నాయి. ఒకవేళ తమకు సిరాజ్ పట్టుబడకుండా ఉండి ఉంటే అతి ప్రమాదకరమైన ఉగ్రవాదిగా తయారయ్యేవాడని, దేశంలో చాలా మారణహోమం జరిగేదని స్వయంగా విచారణ అధికారులే చెబుతున్నారు. సిరాజ్ కేసు త్వరలో NIA చేతిలోకి వెళ్లనుంది. అతను ఉగ్ర కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లు దర్యాప్తులో వెల్లడవ్వడం, ఈ కుట్ర మూలాలు దేశ విదేశాల్లో విస్తరించి ఉండడంతో కేసు దర్యాప్తు చేపట్టాలని NIA నిర్ణయించింది. అహీం సంస్థను స్థాపించిన సిరాజ్ ఏకంగా పాకిస్తాన్ ఐఎస్ఐ దృష్టిలో పడ్డాడు. అంతా బాగున్నట్లయితే ఐఎస్ఐ శిక్షణ పొందేందుకు కూడా సిరాజ్ పాక్ వెళ్లేవాడు. విదేశాల్లో ఉన్న ఉగ్రవాద సంస్థలు కూడా సిరాజ్ నెలకొల్పిన అహీం సంస్థను గుర్తించాయంటే ఒక మారుమూల ప్రాంతం నుంచి సిరాజ్ ఏ స్థాయికి సంస్థను తీసుకెళ్లాడో చెప్పాల్సిన పనిలేదు. అహీం పేరిట ఏర్పాటు చేసిన సంస్థను మిగతా తీవ్రవాద సంస్థలు గుర్తించేలా సిరాజ్ పక్కా ప్లాన్తో వెళ్లాడని అంటున్నారు. అందుకోసమే నిధులు పెద్ద ఎత్తున అహీం సంస్థకు బదిలీ అయ్యాయని కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలో ఒమన్ దేశంలో నివసించే హైదరాబాద్కు చెందిన ఇమ్రాన్ అక్రమ్ కొంత డబ్బిచ్చినట్లు దర్యాప్తులో తేలింది. పేలుడు పదార్థాల ఖర్చుల కోసం మరో వ్యక్తి ద్వారా ఈ డబ్బు పంపించినట్లు వెల్లడైంది. అవసరమైతే ఇంకా నిధులిస్తానని కూడా సిరాజ్ కి ఇమ్రాన్ అక్రమ్ భరోసా ఇచ్చినట్లు వెలుగు చూసింది. సౌదీ అరేబియాలో, పాకిస్తాన్లో ఉంటున్న వారితో కూడా టచ్లోకి వెళ్లిన సిరాజ్ తన ప్లాన్ మొత్తాన్ని వివరించడంతో వారు ఇంప్రెస్ అయ్యారని, నిధులిచ్చేందుకు వారు ముందుకొచ్చారన్న విషయాన్ని కూడా NIA అధికారులు గుర్తించారు. అయితే ఎక్కడా దొరకకుండా సిరాజ్ అనేక జాగ్రత్తలు తీసుకున్నాడు. నిధులు కూడా తన పేరిట కాకుండా విజయనగరానికి చెందిన మరొక వ్యక్తి ఖాతాలో జమ అయ్యేలా చూసుకున్నాడు. పేలుడు పదార్థాలు కూడా ఆన్లైన్లో బుక్ చేయడమే కాకుండా ఉర్దూ పాఠశాల అడ్రస్ ఇవ్వడం కూడా సిరాజ్ వ్యూహంలో భాగమేనంటున్నారు. త్వరలో పెద్ద విధ్వంసం చేయడానికి సిద్ధమయ్యాడు, కానీ పోలీసులకు దొరికిపోయాడు. ఒకవేళ సిరాజ్ ముందుగా అరెస్టు కాకుండా ఉండి ఉంటే విజయనగరం, హైదరాబాద్లో భారీ పేలుళ్లు జరిగి ఉండేవని అధికారులు చెబుతున్నారు. మరోవైపు అసలేంటి అహీం సంస్థ, ఇందులో ఇంకా ఎవరెవరు క్రియాశీలకంగా ఉన్నారు అనే కోణంలో కూడా అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. గతేడాది నవంబర్ ఇరవై రెండున ముంబైకి, ఈ ఏడాది జనవరి ఇరవై ఆరున ఢిల్లీకి వెళ్లిన సిరాజ్ ముంబైలో అద్నాన్ ఖురేషీ, దిల్షన్, మోషీన్ షేక్, జసీర్, ఫాహద్, అమీర్ అన్సారీలతో పాటు ఇంకొంతమందిని కలిసినట్లుగా దర్యాప్తులో తేలింది. ఢిల్లీలో షాబాజ్, జీషాన్లను కలిసేందుకు ప్రయత్నించగా వారు అప్పటికే దేశం విడిచి వెళ్లిపోవడంతో సాధ్యం కాలేదని తేలింది. వారెవరు, వారికి ఈ ఉగ్ర కార్యకలాపాలకు ఎలాంటి సంబంధాలు ఉన్నాయనే దానిపై ఏపీ కౌంటర్ ఇంటెలిజెన్స్తో పాటు ఏపీ పోలీసులు దృష్టి సారించారు.